పురపాలక సంఘాల్లో మొదలైన ఎన్నికల వేడి, గెలుపు గుర్రాల కోసం సర్వేలు నిర్వహిస్తున్న పార్టీలు, సర్వే ఆధారంగా టికెట్లు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్న ఆశావహులు. పెద్దపల్లి పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పట్టణంలో అభివృద్ధి పనులు పరుగులు పెట్టాలంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి జిల్లాకు చెందిన karate master Malyala Ramaswamy Telangana sports karate association general సెక్రటరీగా ఏకగ్రీవ ఎన్నిక, ఘనంగా సన్మానించిన పెద్దపల్లి జిల్లా కరాటే మాస్టర్లు. సిటీ న్యూస్ కథనానికి స్పందన. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండులో బోటింగ్ సౌకర్యం పునరుద్ధరణ. Peddapalli Trinity school of learning లో ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు, పల్లెటూరు వాతావరణంతో ఆకట్టుకున్న పాఠశాల ప్రాంగణం. ఈ నెల 10 నుంచి 16 వరకు పాఠశాలకు సంక్రాంతి సెలవులు. పెద్దపల్లి జిల్లా విద్యాధికారి జి శారద. పెద్దపల్లి కంచరబావి హనుమాన్ మందిరంలో ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు, భజనలు. జూలపల్లి మండల కేంద్రంలో అబ్బాపూర్ గ్రామ సర్పంచ్ దండ వెంకటేశ్వర్లు జన్మదిన వేడుకలు. ధర్మారం మండలంలోని పలు గ్రామాలను సందర్శించిన MPDO Vemula Sumalatha. Gayatri degree and PG కళాశాల ఎన్ఎస్ఎస్ శీతాకాల శిబిరం 5వ రోజు పాల్గొన్న డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ రంగారావు. గ్రామ సభలో గడబిడ, పాలక వర్గాన్ని అధికారులను నిలదీసిన ప్రజలు, రసాబసగా సాగిన బొంపెల్లి గ్రామ సభ. రోడ్డు సైడ్ వాల్ పట్టీలు చోరీకి యత్నం. బొంపెల్లి గ్రామ శివార్లో తారు రోడ్డు మూల మలుపుల వద్ద చోరీ జరుగుతున్న ఐరన్ సైడ్ వాల్స్.